వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి త్రుటిలో ప్రమాదం తప్పింది. ఆయన కాన్వాయ్లోని ఒక కారు ప్రమాదానికి గురైంది. ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి ప్రాణాపాయం గానీ గాయాలు కానీ కాలేదు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ys jaganmohan reddy నేడు కడప జిల్లా పర్యటనకు వచ్చిన విషయం తెలిసిందే. 3 రోజుల పాటు Pulivendula లో గడపనున్నారు. idupulapaya లో వైఎస్ఆర్ ఘాటును సందర్శిస్తారు. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డికి నివాళులర్పిస్తారు. ఇందుకోసం ఆయన ఈ ఉదయం తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయం నుంచి కడపకు బయలుదేరి వెళ్లారు. ఇక మార్గ మధ్యలో కొప్పర్తి సమీపంలోని రామరాజుపల్లికి చేరుకున్న సమయంలో జగన్ కాన్వాయ్లోని కారు ప్రమాదానికి గురైనట్లుగా చెబుతున్నారు. ఇక కాన్వాయ్లోని ఒక కారును ఫైర్ ఇంజన్ అదుపు తప్పి ఢీకొట్టినట్లుగా తెలుస్తుంది. ఈ ఘటనలో కారు పాక్షికంగా దెబ్బతిన్నది. idupulapaya లో రాయలసీమ జిల్లాల నేతలు, కార్యకర్తలతో భేటీ కానున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇక కడప లోక్సభ సభ్యుడు వైఎస్ అవినాష్ రెడ్డి, రాజంపేట శాసనసభ్యుడు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, మాజీ ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా, మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి సహా పలువురు నాయకులు ఆయనను కలుసుకుంటారు. మొన్నటి ఎన్నికల్లో కడప జిల్లాలో వైఎస్ఆర్సీపీ కేవలం 3 నియోజకవర్గాలకు పరిమితమైన విషయం తెలిసిందే. ఇక Pulivendula, బద్వేలు, రాజంపేటలో మాత్రమే గెలిచింది. మిగిలిన చోట్ల భారీ మెజారిటీతో ఓడిపోయింది. ఈ ఓటమికి గల కారణాలను జగన్ ఆరా తీయనున్నారు. సొంత నియోజకవర్గం, సొంత జిల్లా నుంచే పార్టీని బలోపేతం చేసే దిశగా జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లుగా తెలుస్తుంది.